కొత్త ఏడాది సందర్భంగా ప్రయాణికులకు కువైట్ చెందిన ప్రముఖ బడ్జెట్ ఎయిర్లైన్ Jazeera ఎయిర్వేస్ అదిరిపోయే కానుకను ప్రకటించింది. వివిధ అంతర్జాతీయ నగరాలు కేవలం పది కువైట్ దినార్ల ప్రారంభ ధరతో వన్ వే టికెట్లు అందిస్తున్నట్టు వెల్లడించింది. బుకింగ్ వివరాలు: ఈ ప్రత్యేక ఆఫర్ కింద టికెట్లను ఈ నెల పదిహేడు తేదీ వరకు బుక్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ ద్వారా టికెట్లు పొందిన వారు ఫిబ్రవరి ఒకటి నుండి మే పదహైదు రెండు వేల ఇరవై ఆరు మధ్య కాలంలో ప్రయాణించవచ్చు. ఈ స్కీమ్ కింద ప్రయాణించే వారికి ఏడు కిలోల హ్యాండ్ లగేజీని ఉచితంగా అనుమతిస్తారు. భారతదేశంలోని ప్రముఖ నగరాలైన హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, అహ్మదాబాద్, కొచ్చి, తిరువనంతపురం నగరాలకు కూడా ఈ ఆఫర్ వర్తిస్తుందని సంస్థ పేర్కొంది. వీటితో పాటు దుబాయ్, దోహా, రియాద్, కైరో, ఇస్తాంబుల్ వంటి మిడిల్ ఈస్ట్, ఆసియా మరియు యూరోప్ దేశాలని పలు నగరాలు కూడా తక్కువ ధరకే ప్రయాణించే అవకాశం ఉంది. టిక్కెట్లు ఎక్కడ పొందాలి? జనవరి పదమూడు వరకు కేవలం Jazeera Airways website, mobile app ద్వారా, వారి కస్టమర్ కేర్ ద్వారా మాత్రమే నేరుగా బుక్ చేసుకోవాలి. జనవరి పద్నాలుగు నుండి పదిహేడు వరకు అన్ని ట్రావెల్ ఏజెన్సీలు మరియు ఇతర విక్రయ కేంద్రాల ద్వారా టికెట్లు అందుబాటులో ఉంటాయి. Jazeera Airways chief commercial officer Paul Carroll మాట్లాడుతూ, ప్రయాణికులకు పారదర్శకమైన తక్కువ ధరతో కూడిన సేవలు అందించడమే తమ లక్ష్యమని తెలిపారు. పర్యాటక రంగం లేదా కుటుంబాలను సందర్శించే వారి కోసం ఈ లైట్ బుకింగ్ క్లాసు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. కేవలం పద్నాలుగు అంతర్జాతీయ ప్రయాణం చేసే ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలని సంస్థ కోరింది.